భగవతే వాసుదేవాయ. హనుమంతుడు శ్రీకృష్ణుని సుదర్శన చక్రాన్ని మింగేశాడు అని మీకు తెలుసా? అయితే ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. భక్తికి హద్దుల్లేవు. శ్రీకృష్ణుని సుదర్శన చక్రాన్ని మింగిన హనుమంతుడు. విశ్వాసమే మహాశక్తి. సుదర్శన చక్రాన్ని గ్రసించిన ఆంజనేయ స్వామి. ఇది సాధారణ ఘట్టం కాదు, హనుమంతుడి అపూర్వ భక్తి గాథ. కృష్ణలీలల్లో మరో అద్భుతం హనుమంతుడి మహిమ. భక్తుడు ముందు భగవంతుడే ఆశ్చర్యపోయిన ఘడియ. ఆంజనేయ స్వామి సుదర్శన చక్రాన్ని నోట్లో పెట్టుకున్న ఈ ఆసక్తికరమైన కథను మీరు కోరినట్లుగా ఎక్కడా పొల్లుపోకుండా క్రమపద్ధతిలో వివరిస్తాను. ఈ కథ ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ద్వారకను పాలిస్తున్న సమయంలో జరిగింది. ద్వారకలో శ్రీకృష్ణుడి వద్ద ఉన్న ముగ్గురికి తామే గొప్ప అనే గర్వం కొంచెం పెరిగింది. వారు ఎవరంటే సత్యభామ, ఈమెకు తన అందం మీద గర్వం. ఇక రెండవది గరుత్మంతుడు, తన వేగం మీద గర్వం. ఇక మూడవది అయితే సుదర్శన చక్రం, తన శక్తి మీద, ఆయుధాలలో తానే గొప్ప అనే అహంకారం. వీరి గర్వాన్ని అణచాలని కృష్ణుడు ఒక లీలను ప్రారంభించాడు. హనుమంతుడుకి పిలుపు. కృష్ణుడు హరుత్మన్ గరుత్మంతుణ్ణి పిలిచి, నువ్వు వెంటనే గంధమాదన పర్వతానికి వెళ్ళి అక్కడ రామనామ స్మరణలో ఉన్న హనుమంతుడిని నేను పిలిచానని తీసుకురా అని ఆజ్ఞాపించాడు. గరుత్మంతుడు తన వేగంతో వెళ్ళి హనుమంతుడిని కలవగా హనుమంతుడు, నేను నా రాముడి ఆజ్ఞను తప్ప ఎవ్వరి మాట వినను అని అంటాడు. అప్పుడు గరుత్మంతుడు, నాతో రాకపోతే నిన్ను బంధించి తీసుకువెళ్తాను అని విర్రవీగుతాడు. కానీ హనుమంతుడు చిరునవ్వుతో గరుత్మంతుణ్ణి తోకతో విసిరికొట్టి అంతకంటే ముందే ద్వారకకు చేరుకుంటాడు. ఇక మూడవది సుదర్శన చక్రానికి పరీక్ష. హనుమంతుడు ద్వారక కోట ద్వారం వద్దకు వచ్చేసరికి శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని పిలిచి ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దు అని ద్వారం వద్ద కాపలా పెట్టాడు. హనుమంతుడు లోపలికి వెళ్ళబోతుంటే సుదర్శన చక్రం అడ్డుకుంటుంది. హనుమంతుడు ఎంత బ్రతిమాలినా వినలేదు. సరే కదా, సుదర్శన చక్రం తన పదునైన అంచులతో హనుమంతుడిని భయపెట్టాలని చూసింది.
చక్రాన్ని మింగేసిన హనుమ. సుదర్శన చక్రం అహంకారాన్ని గమనించిన హనుమంతుడు దాన్ని ఒక చిన్న వస్తువులా చూశాడు. నా రామ దర్శనానికి అడ్డుపడతావా అంటూ అంజనీ పుత్రుడు తన నోరు తెరిచి ఆ సుదర్శన చక్రాన్ని ఒక బిల్లలాగా చటుక్కున మింగేసి లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిన హనుమంతుడిని చూసి కృష్ణుడు అనగా శ్రీరాముడి రూపంలో ఉండి, హనుమా, లోపలికి ఎలా వచ్చావు? ద్వారం వద్ద చక్రం అడ్డుకోలేదా అని అడిగాడు. అప్పుడు హనుమంతుడు వినయంగా నవ్వి, స్వామి, ఆ చిన్న చక్రం నన్ను ఆపాలని చూసింది. అది అడ్డుపడుతుంటే నా నోట్లో పెట్టుకొని వచ్చేశాను అని తన నోటి నుంచి సుదర్శన చక్రాన్ని బయటికి వదిలాడు. తమ వేగం గరుత్మంతుడు, శక్తి సుదర్శన చక్రం హనుమంతుడి భక్తి ముందు ఎంత చిన్నవో అందరికీ అర్థమైంది. దీంతో వారి అహంకారం పటాపంచలైంది. చివరిగా ఈ విధంగా హనుమంతుడు తన స్వామి భక్తిని చాటుకోవటమే కాకుండా సుదర్శన చక్రానికి గర్వభంగం కలిగించాడు. జై వీర హనుమాన్ కి జై. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై వీర హనుమాన్ की జై. జై శ్రీరామ భక్త హనుమాన్ की జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం హనుమత్యై నమః. స్వస్తి.